నమ శివాయ నమ పరబ్రహ్మ పరమాత్మ నమ జగత్ దేశ్రహ్మ హరిహరాయ గుణాత్మ సర్వగౌతిగామి దర్శయా దర్శ్యా దత్తాత్రేయ నమస్సంతిని సిద్ధి కురు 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 స్వహ కుర్రో కుర్రు కొండ దేవతంబవారు పలుకు దేవి పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదేవత పలుకు జై కొండ దేవతాయ నమ ప్రజలందరికీ నమస్కారము డిసెంబరు మాసం కుంభరాశి ఫలితాలు ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆర్థిక ఈ నెలలో ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది మరి డబ్బులు రాబడి బాగుంటుంది మరి మరియు ఆర్థిక సిద్ధి పెరుగుతుంది వ్యాపార రంగంలో కూడా మీరు అనుకూలంగా ఫలితాలు మీకు లభిస్తాయి మరి వృత్తిపరంగా ఈ డిసెంబర్ మాసంలో వృత్తిపరంగా కొంచెం జాగ్రత్తగా పాటించాలి ఏది మీరు చేసే వృత్తులు విశేషాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఫలితాలలో కొంచెం జాగ్రత్త పడండి గత గతం కన్నా ఇప్పుడు మీకు మెరుగనేది ఎక్కువగా ప్రతిఫలాలు మీరు పొందబోతున్నారు కాబట్టి అంత మీరు అంత తొందరపోటు లేకోకుండా నిదానంతోనే మీరు జాగ్రత్త పడినట్కైతే మీకు అన్ని విధానాలుగా విజయవంతంగా అయ్యే మార్గాలు చాలా వరకు కనబడుతున్నాయి మరి శని సాడే సాత్ వరకు మీకు ముగిస్తుంది కాబట్టి ఇంతకుముందు ఇప్పుడు శని దోషంలో నుంచి మీరు కొంచెం పడ్డారు కాబట్టి మీరు నుంచి మీరు పట్టిందల్లా బంగారము చేయాల్సిన కార్యక్రమాలు మరి వ్యాపారంలో కూడా అభివృద్ధి మరి విద్యా విద్యాదారులకి విద్యుకేషన్ పరంగా కూడా అభివృద్ధి మరి పెద్ద పెద్ద కార్యక్రమాలు పెద్ద పెద్ద కంపెనీలు కానీ రియల్ ఎస్టేట్ కానీ యూట్యూబ్ రంగంలో కానీ సినీ ఫీల్డ్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ వ్యవసాయ రంగంలో కానీ మీకు పెద్ద పెద్ద అవకాశాలు కొన్ని రాబోతున్నాయి దాంతోపాటు ఒక పెద్ద స్థాయి కూడా మీరు ఎదగాల్సిన యోగం కూడా మీ జాతక యోగంలో చాలా వరకు ఉంది కాబట్టి ఇంతకుముందు మీరు పడ్డ బాధలో మీరు పడ్డ కష్టాలన్నీ తొలగిపోయి ఇప్పుడు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కబోతున్నారు ఈ టైంలోనే మీరు జాగ్రత్తగా ఉండాలి ఎవరు మాట ఏరే వాళ్ళు చెప్పిన మాట మీరు ఆలోచించి ముందడుగు వేశారనుకోండి చాలా ప్రమాదంలో పడిపోతారు కాబట్టి మీ జాగ్రత్త మీ ఆలోచన మీకు ఉండాలి అంటే మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగా అయితే మీ పేరు బలాన్ని బట్టి మీ జాతక చక్రాన్ని బట్టి మీకు ఏం జరుగుతుంది ఏమి జరగబోతుంది ఏమేమి జరుగుతుంది మీ పేరులో జాతక చక్రం వేసి మేము చూసి చెప్పగలుగుతాము మరి ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఎలాంటి మీ గ్రహాలు ఎలాంటి దోషాలు ఎలాంటివి ఉన్నా కూడా మీ మీద అలాంటి దోషాలు లేకోకుండా నేను మనశ్శాంతి లక్ష్మీశాంతి గృహశాంతి మీకు ఉండాలి అంటే మీరు ఏ పని చేయాలనుకున్నా ఎక్కడ పోదాం అనుకున్నా కూడా మీకు ముందుకు రావాలనుకుంటే మీరు చేయాల్సిన ప్రయత్నం ఏమిట్రా అంటే తొందరపోట అనేది మీకు ఉండకూడదు దానివల్ల ఎన్నో నష్టాలు ఉంటాయి కాబట్టి మీరు గ్రతాన్ని ఒకసారి మీరు మైండ్లో పెట్టుకోవాలి గ్రతాన్ని మీరు మైండ్లో పెట్టుకోకుండా గ్రతంలో ఎన్నో బాధలు పడ్డాములే ఏం కాదులే ఇప్పుడు భగవంతుడు మనకి ఇచ్చాడు మనకేం బాధ లేదు అన్నట్టుగా మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకునేటికైతే దానివల్ల మీకు ఎన్నో నష్టాలు ఎన్నో ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి కాబట్టి భగవంతుడు అనేది ఏ రూపంలో వచ్చి సాయం చేస్తాడో చెప్పలేము కానీ మనసుకి ఉన్నంత వరకు మనసుకు ఒక ప్రశాంతత అనేది ఉండాలి మన ఆ ప్రశాంతత కావాలంటే నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా ఎన్ని లక్షలు ఇచ్చినా రావు కాబట్టి ఆ భగవంతుడు జ్ఞానం చేసుకోండి భగవంతుడిని మీరు ధ్యానం చేయండి మీకు దగ్గర ఉండాల్సిన దేవుడు గుళ్ళకి వెళ్ళండి మీరు పూజా బలాలు చేసుకోండి మీకు అన్ని విధానాలుగా విజయవంతం అనేది అవుతుంది మరి మీ మీద ఎవరో చేతబడి చేశారు ఎవరో పూజలు చేశారు ఎవరో శిల్లంగ చేశారు ఎవరో బాలావతి చేశారు మీకు ఏ పని చేసినా కలిసి రావట్లేదు మరి మీ మీద గ్రహాలు తిరుగుతున్నాయి ఇంట్లో మనశ్శాంతి లేదు అని చాలామంది చాలా బాధపడుతూ ఉన్నారు కాబట్టి అలాంటి బాధపడే వాళ్ళందరికీ మీరు తప్పకుండా మా ఈ కింద ఉండాల్సిన నెంబర్కు ఒకసారి మాకు సంప్రదించినట్టుకైతే మీకు ఎలాంటి సమస్య ఉంది ఏమేమి జరుగుతుంది ఏమేమి జరగబోతుంది అనేది కూడా మేము చూసి చెప్పగలుగుతాము సర్వోజన సుఖీరో భవంతు ఓం నమ నమః